ఈ వక్ఫ్ బోర్డు ఎందుకు ఏర్పాటైంది, ఎలా ఏర్పాటైంది, దానికి అధికారాలు వరుసగా కాలగమనంలో ఎలా చేర్చబడ్డాయి, ఇవన్నీ కూడా నేను చాలా క్లియర్గా పలు వీడియోల్లో చెప్పడం జరిగింది. దయచేసి ఒకవేళ మిస్ అయి ఉంటే ఛానల్ని విజిట్ చేసి చూడండి. అయితే సంక్షిప్తంగా ఒక విషయం చెప్తాను చూడండి. దేశం విభజనకు గురైనప్పుడు అటు పాకిస్తాను ఇటు భారత్ ఏర్పడినప్పుడు అక్కడ హిందువులు ఎవరైతే ఉన్నారో ఆ హిందువులు భారతదేశానికి మైగ్రేట్ అయ్యారు. వాళ్ళ భూములు ఏమయ్యాయి? అక్కడికి వెళ్ళినటువంటి ఇస్లాంకి సంబంధించిన వ్యక్తులు ఆక్యుపై చేసుకున్నారు. ఇక ఇటువైపు చూసుకుంటే ఇటునుంచి మైగ్రేట్ అయినటువంటి ముస్లిమ్స్ కొంతమంది ఉన్నారు కదా పాకిస్తాన్కి, వాళ్లకు సంబంధించిన భూములు మాత్రం ఇక్కడ హిందువులు కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ ఆక్యుపై చేసుకోలేదు. అవి అలాగే ఉంచి ఈ వక్ఫ్కి కేటాయించారు. అలా వక్ఫ్ అంకురార్పణ జరిగి పంతొమ్మిది వందల యాభై నాలుగు, పంతొమ్మిది వందల తొంభై ఐదు, రెండు వేల పదమూడు ఇలా ఈ కాంగ్రెస్ హయాంలో దీనికి విపరీత అధికారాలు కట్టబెట్టడం ద్వారా ఎన్నో ఎన్నో దుర్మార్గాలకు కేంద్రంగా మారింది ఇది. ఎందుకు ఆ మాట అంటున్నాను అంటే, వక్ఫ్ ఎందుకు పుట్టింది చెప్పండి? పేద ముస్లింలకు న్యాయం చేయడానికి, పేద ముస్లింలకు సాయం చేయడానికి. ఎక్కడైనా అది జరిగిందా? ఒక్క మహిళైనా బాగుపడిందా? ఈరోజు ఇంత పేదరికంలో మగ్గుతున్నటువంటి, నిరుద్యోగంలో మగ్గుతున్నటువంటి ముస్లింలకు వక్ఫ్ కేంద్రంగా జరిగినటువంటి లాభం ఏంటో చెప్పండి. ఏమీ లేదు, జీరో. కేవలం వక్ఫ్ బోర్డులో ఉన్నటువంటి మెంబర్సు భూ కబ్జాకోరులతో కలిసి వాళ్ళు మాత్రమే బిల్డింగులు కట్టుకున్నారు. ఈ మాట నేను అనట్లేదు. ఈ వక్ఫ్కు సంబంధించిన బాధిత ముస్లింలు, కొన్ని వర్గాల వారు, అలాగే కొంతమంది పెద్దవాళ్లే ముస్లిం సంఘ నాయకులే మాట్లాడుతూ ఉన్నారు. కేవలం వక్ఫ్ బోర్డు మెంబర్స్ బాగుపడడానికి ఇది ఉన్నది, దీనికి లెక్కాపత్రం ఉండదు, అడిగినోడు లేడు, మనం ఏది క్లెయిమ్ చేస్తే అది మనదైతుంది. కాబట్టి ఈ ప్రాసెస్లో చాలా దుర్మార్గాలు జరిగాయి. ముఖ్యంగా నష్టపోయింది ముస్లింలే. ఈ సవరణ బిల్లుతో వాటన్నింటికీ కళ్ళెం పడింది. ఇప్పటికైనా న్యాయం జరుగుతుందని జయ జయ ధ్వానాలు చేశారు మోదీకి అనుకూలంగా ఎన్నో తెగలకు సంబంధించినటువంటి ముస్లింలు. ఇది మనం నిన్నటి వీడియోలో చూసాం. ఇక్కడ పార్లమెంట్లో కూడా అటువంటి ప్రశ్నలనే లేవనెత్తారు బీజేపీ ఎంపీ రవిశంకర్ ప్రసాద్. ఒకసారి ఆయన ఏం మాట్లాడుతున్నారో చూద్దాం.
आज मैं ये सवाल इस संसद के सामने उठाना चाहता हूं, कितने स्कूल बने वक्फ की संपत्ति पर, कितने अस्पताल बने वक्फ की संपत्ति पर, कितने स्किल सेंटर खुले वक्फ की संपत्ति पर, कितने अनाथालय खुले वक्फ की संपत्ति पर, कितनी बेवा विधवा बेटियों बहनों को सिखाए गए सिलाई कढ़ाई जीने का तरीका।
गिनतियों पर भी आएगा सर। तो ये बार बार जो वक्फ की बात बोलते हैं, अगर आज इस कानून के द्वारा वक्फ की जमीन को रेगुलेट करके उसकी प्रॉपर्टी में फंडिंग अच्छी आए और उस जमात के लोगों के लिए इसका विश्वास बढ़े, तो इनको परेशानी क्यों होती है सर?
ఈరోజు ఈ వక్ఫ్ బోర్డు ఏర్పడినప్పటి నుంచి ఇప్పటిదాకా ఎన్ని స్కూళ్ళు కట్టారు, ఎన్ని నైపుణ్య శిక్షణ కేంద్రాలు కట్టారు, ఎంతమంది వైధవ్యం పొందిన స్త్రీలను ఉద్ధరించారు, ఎంతమంది మహిళలకు రక్షణ కల్పించారు, ఎంతమంది పిల్లలను చదివించారు, ఇవన్నీ కూడా క్వశ్చన్స్ రైజ్ చేశారు ఆయన. చెప్పమానండి, అసదుద్దీన్ ఓవైసీ గారు ఇలా పేపర్ని చింపేశారు కదా, మేము ఈ చట్టాన్ని ఫాలో అవ్వము, మాకు ఇది సంబంధం లేదు అని. అలా అంటే అయిపోతుందా ఏంటి? చట్టాలు ఫాలో అవ్వడానికి, ఫాలో అవ్వకపోతే ఏం జరుగుద్దో అందరికీ తెలిసిందే. కేవలం అదేంటి, ఆ మా నాయకుడు ఎక్కడ తగ్గట్లేదు అని అనిపించుకోవడానికి ఫాలో అవుతున్న వాళ్ళకి ఈయన అడిగినటువంటి ఒక ప్రశ్నకి సమాధానం చెప్పమానండి ఎవరినన్నా. వక్ఫ్ కేంద్రంగా ఎన్ని గొప్ప కార్యక్రమాలు జరిగాయి ముస్లిం పేదలకు, ముస్లిం మహిళలకు? No answer. ఈరోజు సవరణలు జరగటం వల్ల అదే ముస్లిం సమాజానికి మేలు జరుగుతుంది. ఇది లేటుగానైనా అర్థం చేసుకుంటారు, మోదీని అభినందిస్తారు.